హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. కొన్ని కొన్ని మనం అనుకోకుండానే భలే జరిగిపోతాయి. ఇవాళ అత్త వాళ్ళ ఇంటి నుంచి పుట్టింటికైతే వచ్చేసాను అనమాట. వచ్చిన వెంటనే అక్క అయితే రెడీ అవుతుంది టెంపుల్కి వెళ్ళడానికి. అంటే మా ఊరి దగ్గరలో చాలా టెంపుల్సే ఉన్నాయి పురాతనమైనవి. సో అక్కడికి వెళ్ళడానికని రెడీ అవుతా ఉంది. ఇంకా వెంటనే నేను ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయాను. అయితే ఈవినింగ్ ఫైవ్ అలా అవుతుందన్నమాట. మళ్ళీ రిటర్న్ వచ్చేసే టైంకి సెవెన్ థర్టీకి అంతా వచ్చేయాలి అనేసి ఇంకా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. బయట చూడ్డానికి ఏమో వెదర్ నార్మల్గా అనిపిస్తుంది, కానీ ఉక్కపోత మాత్రం చాలా ఎక్కువగా ఉంది. మా ఊరు నుంచి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ జర్నీ చేయగానే ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే వస్తుంది. కొత్తూరు సుబ్బరాయుడు అని కూడా అంటారు. ఇది నంద్యాలకి బనగానపల్లికి వెళ్ళే దారిలో మధ్యలో వస్తుందండి. ఇందాక మనకు కనిపించిన ఆర్చ్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళిపోతే టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ ఫ్రైడే, అందులోనూ ఈవినింగ్ టైం కాబట్టి ఒక్క షాప్ కానీ జనాలు కానీ అస్సలు లేరు. అదే సండే కానీ మండే కానీ ట్యూస్డే అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఏ ఏ డేస్లో కొలుస్తామో ఆ డేస్లో వచ్చి చూసాము అంటే అసలు నడవడానికి కూడా స్పేస్ ఉండదు. ఇంకా ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా కదా, ఆ ప్లేస్లో నుంచి చూసి వెళ్ళిపోవడమే, అసలు లోపలికి అలో చేయరు. ఎవరైనా అభిషేకం టికెట్స్, పూజ టికెట్స్ తీసుకుంటే వాళ్ళు మాత్రమే అక్కడ కూర్చొని పూజ చేస్తారు, మనం చూసి వెళ్ళిపోవడమే. బట్ ఇవాళ ఎటువంటి టికెట్స్ ఏమీ లేవు, సీదా వెళ్ళిపోయాము. వెళ్ళిన వెంటనే ఇలా అభిషేకం మనం అడగకుండా వాళ్ళే చేపిచ్చేశారు. ఇలా దొరకడం నిజంగా అదృష్టం అండి. బట్ ఆ అదృష్టం మనకు లేదనమాట. ఇంకా కొద్ది రోజులు మనం పూజలు చేయొద్దు అనేసి నేను దూరంగానే ఉన్నా. అంటే దేవుణ్ణి మొక్కుకునే వరకు ఓకే, కానీ ఇలా అభిషేకాలు అంటే టెంకాయ కొట్టడం ఇవన్నీ చేయట్లేదన్నమాట. ఇంకా మా వాడు అక్క వాళ్ళు చేస్తూ ఉంటే చూస్తూ ఉండలేరు కదా, పిల్లల్ని ఆపలేము. బాబునైతే వదిలేశాను. అండ్ ఎంత మంచిగా దర్శనం జరిగిందో. మామూలుగా కింద ఆ రాయితో చెక్కినటువంటిది ఉంటది ఇక్కడ, పైన ఇలా వెండి తొడుగు అయితే చేపించారు. నిజంగా అండి జనాలు చాలా ట్రస్ట్ చేస్తారు ఇక్కడ. జనాలనే కాదు, అందులో నేను కూడా ఉన్నాను. మా చిన్నప్పటి నుంచి ఇయర్లీ టూ టైమ్స్ అయినా డెఫినెట్గా ఇక్కడ దర్శనం అయితే చేసుకునే వాళ్ళం. ఇంకా ఇప్పుడేమో కార్లలో వస్తున్నాం, కానీ అప్పుడంతా ఎడ్ల బండి మీదనే ఎంత ఫన్ ఉండేదో. అంటే మా పిల్లల ఏజ్లో మేము ఉండేవాళ్ళం ఆ టైంలో, అలా ఎడ్ల బండి మీద వచ్చేసేవాళ్ళం. కొందరైతే నేను ఇందాక చూపించా కదా, ఆ ఆర్చ్ నుంచి బై వాక్ వచ్చేసేవాళ్ళు, మొక్కుకున్న వాళ్ళు అనమాట. అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయిపోగానే అక్కడే శివాలయము, మామూలుగా మన ఊర్లలో శివాలయం ఎలా ఉంటుందో అలా ఉంటున్న ఉంటాయి అన్నీ కూడా. సో అక్కడ శివలింగాన్ని దర్శించేసుకున్నాను. ఇంకా మా వాడికి ఇలా విభూతిని చూసిన వెంటనే అమ్మ ఇలా త్రీ లైన్స్ పెట్టవా అని అడుగుతాడు. ఇంకా మనం పిల్లలు అడిగి అలా పెట్టించుకుంటే అస్సలు ఆగుతామా చెప్పండి.
అలా బాబుకైతే పెట్టేశాను. అయితే అందరికీ ఇలా చాలా త్వరగా దర్శనం దొరికింది అనుకోండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారేమో. బట్ కొన్ని కష్టంగా దొరికితేనే ఆనందం అనిపిస్తుంది అనేసి నా ఫీలింగ్. అంటే జనాల్లో తోచుకుంటూ వెళ్ళి దర్శనం దొరికింది అనుకోండి, అబ్బా నేను మంచిగా దర్శించుకున్నా అని ఒక ఫీలింగ్ వచ్చేసిద్ది. బట్ ఇలా ఈజీగా దొరికితే ఎలా అనిపిస్తుంది అంటే ఇంతేగా అనిపించేలా ఉంటుంది. దేవుడి దర్శనమైనా అవనివ్వండి, లైఫ్లో ఇంకేదైనా అవనివ్వండి, నేనైతే ఛాలెంజింగ్గా ఉంటేనే బాగుంటుంది అనుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి స్వామివారి పాదాలు, అందులో కొంచెం నాగు పడగ కూడా ఉంటదంట. అది కుంకుమ పసుపు వేయడం వల్ల కనిపించలేదు. ఇంకా నేను చెప్పినట్లు ఛాలెంజింగ్గా ఉందనుకోండి, లోపల పాలు తీసుకెళ్ళిన వాళ్ళందరూ అభిషేకం చేయడం కష్టము. ఇందాక నేను చూపించా కదా నాగులు అక్కడ పోస్తారనమాట. నూగు ముద్దలు అంటే నాగుల చవితికి మనం దేవుళ్ళకి ఎలా పెడతామో, ఈ దేవుడి దర్శనానికి పెద్దవాళ్ళు ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా అన్నీ అలా తీసుకొచ్చి పెట్టేస్తారు. ఇంకా మనకేమో ఇంకా క్లియర్గా చూపించాలని ఉంది కానీ బట్ టైం అవుతుంది, ఇంకో టెంపుల్కి వెళ్ళాలి కదా. సో రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. మీరు ఎప్పుడైనా నంద్యాల సైడ్ వస్తే డెఫినెట్గా ఈ టెంపుల్ని అయితే దర్శించుకోండి. చాలా మహిమగల దేవుడు, డెఫినెట్గా మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఎస్పెషల్లీ ఇక్కడ పిల్లలు పుట్టని వాళ్ళు చాలా మంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మొక్కే వాళ్ళు ఉన్నారు. వాళ్ళైతే ఇంక ఇక్కడ ముడుపులు కూడా కట్టేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ నమ్ముతారా అని అస్సలు అనకండి, నేనైతే నమ్ముతాను. మనం ఏదైనా ఒక పనిలో సక్సెస్ చేసుకోవడానికి అన్ని పనులు కరెక్ట్గా చేస్తాము. కొన్నిసార్లు అస్సలు ఆ పనులు అవ్వవు. బట్ ఇలా దేవుడి సంకల్పం ఉందనుకోండి డెఫినెట్గా అవుతుంది అని నా నమ్మకం. అలా అని మనం ఏమి చేయకుండా అవ్వాలి అంటే అస్సలు అవ్వవు. ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసే టెంపుల్ అయితే చౌడేశ్వరి దేవి. నేను శక్తుల్లో ఎక్కువ సార్లు చూసింది ఈ దేవిని. అంటే చాలా టెంపుల్స్ ఎల్లమ్మ, మారమ్మ ఇలా చాలా దేవుళ్ళు ఉంటారు. బట్ మా చిన్నప్పటి నుంచి మాకు ఎక్కువగా తెలిసిన దేవత ఎవరైనా ఉన్నారు అంటే ఈ చౌడేశ్వరి దేవిని. ఈమె ఇక్కడ స్వయంభు వెలసింది అని అంటారు. కాశీ విశాలాక్షి నుంచి వచ్చి ఇక్కడ శిలయ్యారు అనేది ఇక్కడి వారి నమ్మకం. అది నిజమని మేము అందరం కూడా నమ్ముతాము. అండ్ ఇప్పుడైతే నవరాత్రులు కాబట్టి కొంచెం ఈవినింగ్ టైమ్స్ ఇంకాస్త జనాలు ఉన్నారు. అందులో ఫ్రైడే కదా, ఫ్రైడేస్ అంటేనే ఇంకా అమ్మవారికి బాగా మొక్కేసుకుంటూ ఉంటాము. ఇంకొకసారి ఉగాది టైంలో వచ్చి చూడండి, ఇసుక వేసిన రాలరు, జ్యోతులని అమ్మవారికి తిరునాళ్ళని భలే జరుగుతాయండి. అమ్మవారి ఉత్సవాలు ఇవన్నీ కూడా ఉగాది టైంలో భలే జరుగుతాయి. ఇంకా ఆషాఢ మాసంలో అమావాస్య వస్తది కదా మధ్యలో, అప్పుడు అమ్మవారి పుట్టినరోజుగా భలే జరుపుకుంటారు ఇక్కడైతే. ఇంకా మా వాడు చూసారా ఎంత బాగా మొక్కుకుంటూ వెళ్ళిపోతున్నాడో. కడి కనిపించిన ప్రతి గడపను ఎక్కడ కుంకుమ పసుపు ఉంటే అక్కడ మొక్కుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు.
ఇంకో విషయం అండి, మా పెళ్ళిళ్ళల్లో మేము అంటే నాన్ వెజ్ ఫంక్షన్స్ జరుగుతాయి కదా, అప్పుడు అమ్మవారికి మొక్కు తీసుకున్న తర్వాతనే ఆ ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళము. అన్ని పెళ్ళిళ్ళకు అలాగే జరిగాయి. అంత బాగా నమ్ముతారనమాట మా ప్లేస్లో ఈ దేవతను. ఇంకా చాలా దూరం నుంచి వచ్చి కూడా ఉగాది టైంలో జ్యోతులు అవి ఇస్తామని మొక్కుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మెయిన్గా ఇక్కడ సాలెళ్ళు అంటారు కదా, అంటే చేనేత వాళ్ళు, వాళ్ళు ఎక్కువగా ఈ దేవిని కొలుస్తారు. అంటే వాళ్ళ కులదైవంగా తీసుకుంటారనమాట ఈ అమ్మవారిని. ఇదిగో ఇప్పుడు మేము వెళ్తున్న ప్లేస్ అయితే అమ్మవారు కాశీ నుంచి వచ్చిన దారి గుహ ఇది. ఇక్కడ అయితే లోపల క్లోజ్ అయి ఉంది, కానీ అప్పట్లో ఇక్కడ నుంచి కాశీకి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్తూ ఉన్నారు. మనకు గుర్తొచ్చాక, మనకు తెలిసిన తర్వాత అలాంటివి ఏమీ జరగలేదు కానీ కానీ ఇది నిజం అని అయితే చెప్తారనమాట ఇక్కడ. ఇంకా ఇక్కడైతే క్లోజ్ అయి ఉంది కదా, జస్ట్ ఇక్కడ చిన్నగా అమ్మవారి పాదాలు, అమ్మవారిని పెట్టేసి పూజలు జరుగుతాయి. అయితే ఇవన్నీ మా చిన్నప్పటి నుంచి చూసిన ప్లేసెసే అండి. మాకేమి వింత అనిపించదు, ఎందుకంటే మేము అమ్మవారిని దర్శించుకోవడం ఒక్కటే ఎక్కువ అనుకుంటాము. అయితే అమ్మవారి దర్శనం దగ్గర వీడియో తీయడం కుదరలేదు కాబట్టి మీకు చూపించలేకపోయాను. ఒక్కసారి మీరు అమ్మవారిని చూడండి, నిజంగా మీరు ఎప్పుడు తలుచుకున్నా కానీ మీ కళ్ళ ముందు ఉండేలా అనిపిస్తుంది అమ్మవారి రూపము. అంత దివ్య తేజస్సుతో ఉంటది. ఒక్కసారి మీరు దర్శించుకోండి, మీరే చెప్పేస్తారు నాకు కామెంట్స్లో. ఇంకా ఇక్కడ దేవి నవరాత్రుల వద్ద బ్రహ్మచారిణి అమ్మవారి అవతారం అయితే వేశారు. ఎంత బాగా అనిపించేసిందో నిజంగా అండి. అలంకరణతో ఎవరైనా అందంగానే ఉంటారు. ఇంకా అమ్మవార్ల గురించి అయితే సపరేట్గా చెప్పాల్సిన అవసరమే లేదు కదా, చూస్తూ ఉంటే అలాగే చూడాలనిపిస్తూ ఉంటది. ఇప్పుడు మేము ఎంటర్ అయినది బయటికి వెళ్తున్న గోపురము మా చిన్నప్పటి నుంచి ఉన్నది. ఇంకా చుట్టూ మూడు గోపురాలు ఉన్నాయి, అవన్నీ మధ్యలో కన్స్ట్రక్షన్ జరిగినవి. ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడో చెప్పలేదు కదా, బనగానపల్లి టు నంద్యాల వెళ్ళే రోడ్లో వచ్చేస్తుంది. అండ్ నందవరం చౌడేశ్వరి దేవి టెంపుల్ అని మనం గూగుల్లో టైప్ చేసినా సరే సీదా వచ్చేయచ్చు. ఒక్కసారి వచ్చి దర్శించుకోండి. అమ్మవారిని అయితే బాగా నమ్ముతాము. ఎంతైనా ఎవరి ప్రాంతాల్లో వాళ్ళకి ఇంటి దేవత అని లేదా గ్రామదేవత అని ఇలా కొన్ని ఆ నమ్మకాలు అయితే ఉంటాయి కదా. మేమైతే ఈ దేవతను బాగా నమ్ముతామండి. ఒకసారి మీరు కూడా కుదిరినప్పుడు ఇలా వచ్చి దర్శనం చేసేసుకోండి, మీకే తెలుస్తుంది ఈ అమ్మవారి మహిమ ఏంటో కూడా. మేము ఇంకా తక్కువ కానీ మా పేరెంట్స్ అందరు ఇక్కడ మొక్కుకుంటారు. అండ్ అమ్మవారికి మొక్కులు కూడా అలాగే చెల్లింపు చేసుకుంటూ ఉంటారు. మిగతా టైంలో వచ్చినా రాకున్నా ఉగాదికి ఒక్కసారి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోండి, మీకే ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇంకా డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు మేము తిరిగిందంతా కలిసి ఒక ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్లోనే ఉంటుంది, అంతకుమించి ఎక్కువ డిస్టెన్స్ ఉండదు మా ఊరు నుంచి. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి వస్తూ వస్తూ ఆఫ్టర్నూన్ ఎండలోనే గోరింటాకైతే కోసేసాను. మా మీ ఊర్లో ఉండదా అని అంటారేమో, మా ఊర్లో ఉంటుంది. ఎవరింటి దగ్గర వెళ్ళి కోసుకునే బదులు మన ఇంట్లో ఉన్నది తీసుకొచ్చుకుంటే బెటర్ కదా. సో అలా అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొని వచ్చేసాను.
ఇంకా టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత అన్నీ సర్దేసి మిక్సీకి వేసేసుకొని ఇలా నైట్ అయితే పైకి వచ్చేసాము. అందరము ఆకు పెట్టేసుకుంటున్నాం. ఇంకా మా పిల్లలైతే వద్దమ్మా గర్ల్స్ చూస్తే మమ్మల్ని కామెంట్స్ చేస్తారు అని అన్నారు. స్కూల్ ఓపెన్ అయ్యేసరికి ఇదంతా పోతుందిలే నాన్న అంటే రెడీ అయ్యారనమాట పెట్టించుకోవడానికి. రెగ్యులర్గా కాళ్ళకైతే పెడతాను అరికాళ్ళకు, బట్ ఇలా అరచేతులకు ఫస్ట్ టైం పెట్టించుకున్నాడు. వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు పెడితే తప్పేముంది చెప్పండి.
ఏమనుకోరు.
హలో గైస్, గోల్డెన్ కార్
లిషు ఎందుకు చుక్కలు పెట్టించుకోలే అన్నలాగా?
ఎందుకంటే నన్ను కలిసి అనుకుంటారు.
గర్ల్ అనుకుంటారా?
ప్లీజ్ మూర్తి అంటే ఫేస్ అనుకుంటే.
ఏమన్నా వాళ్ళు ఉన్నారా వాని చేతులు అట్ట పెట్టుకుంటే అట్ట పెట్టుకోరా నువ్వు, సుడిబుద్ధి అవుతుంది. పెడుతున్నా లిషు.
ఇప్పుడు మా తమ్ముడు కూడా కాలికి గోరింటాకు పెట్టించుకుంటున్నాడు. సో మీ పిల్లలు కూడా ఇట్లా పెట్టించుకుంటే కామెంట్స్లో ఎస్ అని పెట్టండి.
నాకు వన్ ఇయర్ నుంచి ఈ వీడియోస్ చేస్తున్న ఎక్స్పీరియన్స్ రావట్లేదు, కానీ ఈ పిల్లలు వీడియోలు చూసి చూసి ఏమో ఎగ్జాక్ట్లీ వీడియోస్లో చెప్పినట్లుగానే చెప్తూ ఉన్నారు. ఇంకా ఇలా కాళ్ళకు పెట్టేశామనుకోండి ఇంకా ఎగిరి దుంకడాలు ఏమీ ఉండవు, వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. నెక్స్ట్ మనం పూర్తిగా పెట్టేసుకొని నిద్రపోవచ్చు అనేసి ఫస్ట్ వీళ్ళనైతే ఇలా లాక్ చేసేసామన్నమాట. ఇంకా మా పిల్లల పని అయిపోయింది కదా, నెక్స్ట్ మేమైతే గోరింటాకు పెట్టేసుకుంటూ ఉన్నాము. నాకు చిన్నప్పటి నుంచి గోరింటాకు పెట్టుకోవడం అన్నా పెట్టడం అన్నా చాలా ఇష్టము. బట్ కోన్ విషయానికి వస్తే పెట్టడం అంటే ఇష్టం, కానీ పెట్టించుకోవడం చాలా కష్టము. ఎందుకంటే అది చాలాసేపు టైం తీసుకుంటుంది. బట్ పెట్టడం అయితే ఇష్టమే, కానీ పిల్లలు పుట్టాక ఆ ఇంట్రెస్ట్ అయితే చాలా వరకు తగ్గిపోయింది. ఆబ్వియస్లీ తెలిసిందే కదా, కూర్చోవడం అంటే చాలు నడుము నొప్పి అనిపించే ఫీలింగ్లో అయితే ఉంటాము. సో దానివల్ల ఎవరైనా కోన్ పెడతావా అని అడిగారు అంటే సీరియస్గా ఒక నిమిషం ఆలోచించేస్తాను, ఏమైనా పని ఉందా, పెట్టొచ్చా లేదా అనేసి. ఎందుకు అలా కూర్చొని ఎక్కువసేపు ఉండడం వల్ల బాగా టైర్డ్ అయినట్లు అనిపిస్తూ ఉంది. ఇంతకీ మీకు కోన్ ఇష్టమా లేదా ఇలా గోరింటాకు ఇష్టమో కామెంట్స్లో చెప్పేసేయండి. నాకు గోరింటాకు దొరికిందంటే చాలు, ఫెస్టివల్స్తో సంబంధం ఉండదు, పెట్టేసుకోవడమే అంతే. ఇంకా ఇవాల్టి వీడియో అయితే, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఒక లైక్, షేర్ చేసి కామెంట్స్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching.